హాయ్ వ్యూవర్స్, పిల్లలకు సంక్రాంతి సెలవు ఇవ్వడం వల్ల ముందుగానే ప్లాన్ చేసుకొని ఉదయాన్నే లేచి 4:30 వరకు రెడీ అయిపోయి అందరం గోవాకు స్టార్ట్ అయ్యామండి. రోడ్ ట్రిప్ ద్వారా వెళ్తున్నాము గోవాకి. హైదరాబాద్ నుంచి గోవా వెళ్ళడానికి మూడు మార్గాల ద్వారా వెళ్ళొచ్చు గోవాకి. విమాన మార్గంలో వెళ్ళొచ్చు, రైలు మార్గంలో వెళ్ళొచ్చు, మరియు రోడ్డు మార్గంలో కూడా గోవాకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అయితే ఈ రోడ్డు మార్గంలో కూడా మూడు రకాలైన మార్గాలు గోవాకు వెళ్ళడానికి ఉన్నాయండి. మా దృష్టిలో అయితే బెస్ట్ రూట్ వచ్చేసి వయా జహీరాబాద్, హుమ్నాబాద్, సోలాపూర్, సాంగ్లీ, బెలగావి, అంబోలి ఘాట్, గోవా. ఇదైతే బెస్ట్ రూట్ అనుకుంటున్నాము. మేమైతే ఇదే రూటు చూస్ చేసుకున్నాము. సెకండ్ రోడ్ అయితే మనకు హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ నుంచి రాయచూర్, సింధనూరు, హుబ్లీ, గోవా. ఇది సెకండ్ రూట్ అండి. థర్డ్ రోడ్ అయితే హైదరాబాద్ నుంచి జహీరాబాద్, జహీరాబాద్ టు హుమ్నాబాద్, హుమ్నాబాద్ దగ్గర లెఫ్ట్ చూసుకొని కలబుర్గి, కలబుర్గి నుంచి బాగల్కోట్, బాగల్కోట్ రోడ్ నుంచి డైరెక్ట్ గోవా. ఈ రోడ్ కూడా ఉంటుంది. ఈ మూడు రోడ్లలో మాకు బెస్ట్ అనిపించిన రోడ్ ఏంటంటే ఫస్ట్ రోడ్డు మేము చూస్ చేసుకున్నాము. వయా జహీరాబాద్, సోలాపూర్ ఆ రోడ్ అయితే బాగుంటుందని ఆ రోడ్ మేము చూస్ చేసుకున్నాము. మేము వెళ్ళాం కాబట్టి నాకు తెలిసి అయితే ఈ మూడు రోడ్లలో బెస్ట్ రోడ్ అయితే ఇదే. ఫస్ట్ వన్ చూస్ చేసుకున్న రోడే బెస్ట్ రోడ్గా ఉంది. ఈ రూట్లో ఎక్కువగా మనకు మహారాష్ట్ర, కర్ణాటక స్టేట్స్ రెండు టచ్ అవుతాయి. ఎక్కువగా ఏంటంటే నేషనల్ హైవేస్ ఉండడం వల్ల ఎక్కువ రోడ్లంతా నీట్గా ఉన్నాయి. ఈ రోడ్లో కంపేర్ చేసుకుంటే సెకండ్, థర్డ్ రోడ్ల కన్నా ఈ ఫస్ట్ రోడ్లోనే టోల్ గేట్లు ఎక్కువ ఉన్నాయి. కంప్లీట్గా చాలా మట్టుకు మనము ఎక్కువ నేషనల్ హైవే మీదే ప్రయాణం చేస్తాము. మేము ఎర్లీగా బయలుదేరడం ద్వారా ఆల్మోస్ట్ 9:30 వరకు సోలాపూర్ దాటిపోయాము. ఫస్ట్ స్టాప్ ఏంటంటే సోలాపూర్. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాము. సోలాపూర్లో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలంటే అక్కడ ఐస్ క్రీమ్ కొనుక్కొని కాసేపు ఐస్ క్రీమ్ తిన్న తర్వాత తిరిగి మా ప్రయాణము స్టార్ట్ చేసాము. మనం ఎవరైనా లాంగ్ రూట్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే మినిమం ప్రికాషన్స్ పాటించాలి. ఖచ్చితంగా మన driving licence original, RC original, pollution as on date update ఉండాలి. ప్లస్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉండాలి. లేకపోతే అక్కడ చాలా చోట్లలో మన తెలంగాణ వెహికల్స్ కనబడగానే పోలీసులు ఆపి చెక్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈ నాలుగు ఉన్నాయా ముందే ప్లాన్ చేసుకొని అవి ఖచ్చితంగా క్యారీ చేసేటట్లుగా ప్లాన్ చేసుకోండి. లేదంటే అక్కడ పోయి అనవసరంగా పెనాల్టీస్ కట్టడము, వాళ్ళతో పోలీసులతో ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. నేను చాలామందిని చూశాను. ఎక్కువగా ఏంటంటే చాలామంది మర్చిపోతుంటారు ఏంటంటే పొల్యూషన్.
మ్యాక్సిమం అందరు insurance plus RC and driving licence carry చేస్తారు. ఈ పొల్యూషన్ అనేది మెయిన్ మర్చిపోతుంటారు. వాళ్ళు ఎక్కువగా అడగడం ఏంటంటే పోలీసు వాళ్ళు ఫస్ట్ మీకు వెహికల్ పొల్యూషన్ అడుగుతున్నారు. అది ఉంటే దాని తర్వాత ఇన్సూరెన్స్ కాపీ, దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్సు, మిగతా డాక్యుమెంట్స్ ఆర్సీ అడుగుతున్నారు. ఖచ్చితంగా ప్లాన్ చేయండి. పోయేటప్పుడు ఈ 4 డాక్యుమెంట్లు ఫుల్గా ఉండేటట్లు చూసుకొని వెళ్ళేటట్లు ప్లాన్ చేసుకోండి. వీటితో పాటు డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు, డ్రైవింగ్ చేస్తూ సీట్ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా సీట్ బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోండి. ఇది కూడా ఒక ఆప్షన్ కింద పోలీస్ వాళ్ళు చూసి పెనాల్టీలు వసూలు చేస్తున్నారు. నేను అక్కడ ప్రత్యక్షంగా చూశాను. నాతో పాటు వచ్చిన తెలంగాణ ఒక వెహికల్ పక్కన ఏంటంటే డ్రైవర్ సీట్ డ్రైవింగ్ చేసే వాళ్ళు పెట్టుకున్నారు, పక్క వాళ్ళు పెట్టుకోకపోయేసరికి అక్కడ కూడా 500 రూపాయలు పెనాల్టీ వేశారు. వాళ్ళు ఏదో పెనాల్టీ వేస్తారనే భయంతో కాదు, మన సేఫ్టీ కోసం కూడా ఖచ్చితంగా ముందట కూర్చున్న వాళ్ళు సీట్ బెల్ట్ వేసుకోవడం మంచిది. ఇవే కాకుండా మనకు తెలంగాణ స్టేట్లో పడ్డ చలాన్స్ కూడా వాళ్ళు ఆన్లైన్లో వెరిఫై చేసి పేమెంట్ చేయించుకుంటున్నారు. అక్కడ మనం పేమెంట్ చేయడం అంతా టైం వేస్ట్ అవుతుంది. మీరు పోయే ముందే మన చలాన్స్ అని వెరిఫై చేసుకొని పాసిబుల్ అయితే పేమెంట్ చేసి అప్డేట్ చేసుకొని వెళ్తే బెస్ట్ అని నా సలహా. ట్రావెల్ చేస్తున్నప్పుడు మనం కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటాం, లేదంటే మ్యూజిక్ వినుకుంటూ వెళ్తాము. అట్లా కాకుండా ఏంటంటే స్పెషల్గా మీకోసం చిన్న చిన్న స్టోరీస్ వినుకుంటూ వెళ్దాం.
నాన్న, ఆ క్యామెల్కేంటి అంత పెద్ద హంప్ ఉంది అని పిల్లాడు అడిగాడు. దానికి నాన్న, అది డెజర్ట్స్లో ఉంటుంది కదా, నీళ్ళు ఎక్కువ దొరకవు, దొరికినప్పుడే ఎక్కువ తాగేసి అలా స్టోర్ చేసుకుంటూ ఉంటుంది అని నాన్న చెప్పారు. పిల్లాడు మళ్ళీ, నాన్న దానికేంటి అంత పెద్ద కాళ్ళు ఉన్నాయి అని అడిగారు. నాన్న, డెజర్ట్లో మట్టిలో నడవటం ఈజీ కాదు, దానికోసమే కాళ్ళు అలా డిజైన్ చేశాడు దేవుడు అని అన్నాడు. దాని ల్యాషెస్ మరెందుకు అంత పొడుగ్గా ఉన్నాయి అని పిల్లాడు అడిగాడు. దానికి నాన్న, మట్టి కాళ్ళ వరకే ఉంటుందా ఏంటి, కంటి వరకు వస్తుంది కదా, కంట్లో పడకుండా పెద్ద పెద్ద ల్యాషెస్ దేవుడు డిజైన్ చేశాడు అని నాన్న చెప్పారు. అప్పుడు పిల్లాడు అడిగాడు, అదంతా సరే నాన్న, మరి ఎందుకని ఈ క్యామెల్ డెజర్ట్లో ఉండకుండా ఈ జూలో ఉంది అని అడిగాడు. దానికి నాన్న దగ్గర సమాధానం లేదు. చూసి, దేవుడు ప్రతి ఒక్క జీవిని అది ఉండాల్సిన చోట ఎలా ఉండాలో దానికి సరిపడా అన్నీ ఇచ్చి మరీ పంపించాడు. నీతో సహా ఈ సొసైటీలో నువ్వు బ్రతకడానికి నీకు కావాల్సిన స్కిల్స్ అన్నీ నీకున్నాయి. జూలో కూర్చోకు, సరేనా?
ఒక కుక్క అడవిలో ఉన్న ఒక నక్కని చూసింది చాటుగా. చూస్తే అది చాలా బక్కగా ఉంది, ఆల్మోస్ట్ కుక్కలా ఉంది. కానీ ప్రతిరోజు సింహం తను వేటాడిన దాంట్లో కొంచెం భాగం తీసుకుని వచ్చి ఆ నక్కకిస్తుంది తినడానికి. ఏంటిది సింహం పూర్తిగా తినకుండా నక్కకిస్తోంది అని ఆ మరుసటి రోజు, మళ్ళీ దాని మరుసటి రోజు కుక్క వచ్చింది చూడ్డానికి. ప్రతిరోజు ఇదే రిపీట్ అవుతుంది. నక్క చెట్టు కింద ఏం చేయకుండా కూర్చుంటుంది, సింహం వేటకెళ్తుంది, వేటాడుతుంది, కొంచెం తింటుంది, కొంచెం నక్కకొచ్చి ఇస్తుంది. కుక్క అనుకుంది, అరే నేను కూడా నక్కలాగే ఉన్నా కదా, నేను ఎలా అక్కడ కూర్చుంటా, నాకు కూడా ఏదో ఒకటి ఆ జంగిల్లో దొరికేస్తుంది అని వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చుంది నక్కలాగే. కానీ సింహం నక్కకిచ్చింది, కుక్కకివ్వలేదు. ఇలా ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు, బోలెడన్ని రోజులు గడిచిపోయాయి. కుక్క ఆకలితో అలమటిస్తూ చావు బ్రతుకుల పరిస్థితికి వచ్చేసింది. అప్పుడు పైనుంచి దేవుడి గొంతులో వినిపించింది, అరే కుక్క, నువ్వు నక్కని చూసి ఇన్స్పైర్ అవ్వకూడదు, సింహాన్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి, అందుకని నువ్వు అది చూసేలా నేను చేశాను అని. చిన్న కథ నచ్చిందా? రోడ్ సైడ్ లో కొంతమంది పిల్లలు ట్రైన్ ట్రైన్ గేమ్ ఆడుకుంటున్నారు. ఒక పిల్లాడేమో ఇంజిన్, మిగతా పిల్లలందరూ భోగీలు. ఒకళ్ళ చొక్కాలు ఇంకోళ్ళు పట్టుకొని చిక్ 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 అని ఆడుకుంటున్నారు. ప్రతిరోజు ఇంజిన్ గా వస్తున్న అబ్బాయి మారుతున్నాడు, భోగిలో ఉన్న పిల్లలు మారుతున్నారు. కానీ గార్డ్ గా యాక్ట్ చేసే అబ్బాయి ప్రతిరోజు ఒక అబ్బాయే. చిన్న నిక్కర్ వేసుకుని చేతిలో ఒక గ్రీన్ కర్చీఫ్ పెట్టుకుని ఓకే గో అని చెప్పి ఆడుకుంటున్నాడు. ఇది అబ్జర్వ్ చేసిన సరిత ఒకరోజు సాయంత్రం కిందకెళ్ళి ఆ గార్డ్ గా వేస్తున్న పిల్లాడిని పక్కకి పిలిచి అడిగింది, నువ్వెందుకు ప్రతిరోజు గార్డ్ గానే చేస్తున్నావు, నువ్వు ఇంజిన్ are Bhogi అవ్వాలని నీకు అనిపించదా అని. అప్పుడు ఆ చిన్న పిల్లాడు చెప్పాడు, మా అమ్మ నాన్న దగ్గర నాకు షర్ట్ కొనే అని డబ్బులు లేవు, వాళ్ళు ఆడుకునేటప్పుడు షర్ట్లు పట్టుకుంటారు కదా, నా దగ్గర చొక్కా లేదు అని అన్నాడు. సరే నేను వెళ్ళి ఆడుకుంటాను ఆంటీ బాయ్ అని చెప్పి మళ్ళీ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అది చూస్తున్న సరితకి ఒక గొప్ప విషయం అర్థమైంది. కావాలంటే ఆ పిల్లాడు ఏడుస్తూ ఇంట్లో కూర్చుని అమ్మా నాన్న మీరు నాకు ఒక చొక్కా కూడా కొనలేరా అని చెప్పి తిట్టుకుంటూ బ్రతికేయచ్చు. కానీ తనకు ఉన్న దాంట్లో తను ఎలా సంతోషంగా ఉండాలి, ఎలా ఆడుకోవాలి అనేది తనే కనిపెట్టి వచ్చి గేమ్లో ప్రతిరోజు పాల్గొంటున్నాడు. And that is the spirit everyone should have.
ఉంటే రెగ్యులర్ షాప్ వస్తారు. కాసేపు ఇంత పోతున్నాడు వస్తారు. మనం పోతున్నాం కాబట్టి ఆయన. అంబోలి ఘాట్ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత కాసేపు ప్రయాణం చేసిన తర్వాత ఒక 3-4 వ్యూ పాయింట్స్ ఉంటాయండి. Water fall plus view points ఉంటాయి. అక్కడ కాసేపు ఆగి ఫొటోస్ తీసుకొని మళ్ళీ తిరిగి ప్రయాణం స్టార్ట్ చేసాము. పడతారు పాప అంటున్నావు కానీ లేస్తలేవు కదా.
ఏమవుతుంది?
కూర్చో కూర్చో.
నేను మధ్యాహ్నం దొంగదానా. నువ్వేదో సన్న కట్టపుల్ల ఉన్నట్టు.
పడుతూనే ఉన్నాయి పంచులు పొద్దుటి నుంచి. చిన్నమ్మ
ఇప్పుడు ఆడికించి వచ్చినా.
ఆడ గొడవ నుంచి
అదే.
ఏడు నుంచి
అక్కడికి
ఎక్కడికి అంటే
ఇక్కడ షాపులు
నీకు దూరం సరిగ్గా
షాపులు తెల్ల తెల్ల షాపులు కనబడతలేదా?
గడ తెల్ల తెల్ల కనబడతలే బేట.
నా కాడ ఒకడు
ఆ,
గుద్దు
అవునవునవును.
ఈ గుడ్లు ఉంది తెల్ల తెల్ల గడవటి ఆడొకటి.
ఆ, కార్లే.
దూరం సైడ్ కార్ల పక్క కొంచెం షాపులు ఉంది.
దూరం సైడ్ కదా మనం.
ఎంత బాగుంది.
ఏ నాన్న, ఏ నాన్న, నానా ఒక్కసారి ఫోన్.
చెప్తాలి.
నాన్న, నాకు ఫస్ట్, నేను అడిగిన. నాన్న, ఫస్ట్ నాకు. ఏ నువ్వు జరగబే. నాన్న, నాకు ఈ నాన్న.
ఇగో ఇది టీఎస్.
అది టిఎస్.
అన్ని టీఎస్లోనే లైన్.
ఎందుకు? ఒక ఏపీ ఉంది, ఒక ఏపీ ఉంది.
నాలుగైదు బండ్లు ఉన్నాయి.
అరే పోదాం అందరు ఇటు ఆపాలి. అదే పడుతున్నారు. ఒక టెంపుల్ కూడా పోయింది. అయిపోయిందా? లేట్ అవుతుంది నాన్న.
ఏమవుతుంది?
లేట్ లేదు.
అరే హర్షిత్ అంటారు. హర్షిత.
తెలంగాణలో ఉన్నారు కదా అంతా.
ఎంహెచ్ అంటే పట్టించుకోలే. ఎంహెచ్.
ఇటు చూడు. భయం
నాన్న నీకు కాదు బాలు, నాన్నకైతే.
నా టెన్షన్, నీ అమ్మ నీకు టెన్షన్ లేదు. బొంగ అయితే ఏమన్నా
నాన్న, చూస్తున్నా నాన్న.
అన్న చూసాను తల్లి నేను చాలా ఇక్కడికే నువ్వైతే నువ్వు. అంబోలి ఘాట్లో వాటర్ ఫాల్స్ దగ్గర కొన్ని ఫొటోస్ దిగి, వ్యూస్ పాయింట్ దగ్గర కొన్ని ఫొటోస్ దిగి అక్కడ నుంచి మళ్ళీ మా ప్రయాణం మొదలు పెట్టాము.
అనగనగా ఒక ఊళ్ళో ఒక పిసినారోడు ఉండేవాడు. ఎంత పిసినారోడు అంటే ఎన్ని డబ్బులు సంపాదించినా చిన్న గుడిసె లాంటి ఇంట్లో ఉండేవాడు. బెడ్షీట్స్ కూడా మార్చేవాడు కాదు, అరిగిపోయే వరకు వాడేవాడు. ఉద్యోగానికి కూడా నలిగిపోయిన బట్టలు వేసుకుని వెళ్ళేవాడు, ఇస్త్రీకి డబ్బులు మిగిల్చాలని. వయసుకొచ్చినా పెళ్లి చేసుకోలేదు, ఎందుకంటే పెళ్ళాం వస్తే మళ్ళీ ఖర్చులైపోతాయి, పిల్లలు పుడితే ఇంకా ఖర్చులైపోతాయని. అలా జీవితాన్ని బ్రతికేస్తున్నాడు. 45 ఏళ్ళు వచ్చాయి. ఇంకా నేను రిటైర్ అయిపోతాను అని అనుకున్న సమయాన తన ఇంటి తలుపు తట్టి మరీ యమధర్మరాజు లోపలికొచ్చాడు. ఈ సమయం అయిపోయింది పదా అని.
అప్పుడే అయిపోయిందా? ఇప్పటివరకు నేను కోటి రూపాయలు సంపాదించాను, ఈ డబ్బులు తీసుకుని నాకు కొంచెం ఆయుష్ ఇస్తారా అని అడిగాడు. యమధర్మరాజు గట్టిగా నవ్వాడు. కుదరదని చెప్పాడు. ఒక్క క్షణం సమయం ఇవ్వండి అని ఒక పేపర్ తీసి ఒక చిన్న లెటర్ రాశాడు. ఈ డబ్బులు ఎవరికి దొరికితే వాళ్ళు దయచేసి జీవితాన్ని బ్రతకడానికి వాడండి, చావులో ఇది దేనికి పనికిరాదు అని డబ్బుల మూటలో రాసి పడేసి బయటికి విసిరేశాడు. జీవితాన్ని బ్రతకండి, దాచుకోకండి. Nothing is forever. చిన్న కథ నచ్చిందా?
ఇట్లా కొంచెం ఇట్లా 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 అటు అట్లా.
ఇచ్చేస్తారా?
ఇక్కడ లెఫ్ట్ సైడ్ సైడ్ క్యాష్ పడుతుంది. తీసు రోడ్ అమ్మా. మా ఫీలింగ్ చర్చ్ వచ్చిందంటే అమ్మ గోవా వచ్చిందంటే ఫీలింగ్ ఉంటుంది. Water fountain, fish fish. Shop అమ్మ
ఇంట్లోనైనా కొన్నా.
ఉంది చాలా బుక్.
మస్తు బట్టలు ఉన్నాయి ఈడ. ఛీ.
చిన్ని పట్టుకో, చిన్ని పట్టుకో.
అరే పట్టుకుంటా లేవే, తెలియదా చెప్పు. మమ్మీ అది అనుకుంటది.
ఏ పెద్దది వస్తుంది.